Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని బలపరుస్తూ మనకిస్తున్న మాట, ఎవరైతే నమ్మి బాప్తిస్మం పొందుకుంటారో వారు రక్షింపబడతారని, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుందని దేవుడు నిర్ధారించి చెప్తున్నాడండి. ఈ ఉదయకాల సమయంలో ఇంకా నువ్వు రక్షణ లేనటువంటి అనుభవంలో నీవు ఉన్నావేమో. దేవుణ్ణి అయితే నమ్ముకున్నావు, దేవుని యందు విశ్వాసం కనపరుస్తున్నావు, మంచిదే. కానీ నీ జీవితంలో దేవుణ్ణి నీవు పూర్తిగా సొంత రక్షకునిగా అంగీకరించావని రూఢిపరచడానికి, ఆయన యందు నీవు నమ్మకత్వమును విశ్వాసమును కనపరుస్తున్నావని నిర్ధారించడానికి నీవు కలిగి ఉండవలసింది ఏమిటంటే రక్షణ అనేటువంటి వస్త్రమును నీవు ధరించుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరైతే నమ్మి బాప్తిస్మము పొందుతారో వారందరూ కూడా రక్షింపబడతారట. నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. ఎక్కడ శిక్ష, ఏ శిక్ష విధిస్తారు అని మనం ఆలోచన చేస్తే, దేవుని నామాన్ని తెలుసుకోకుండా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దేవుని మీద ఆధారపడకుండా, రక్షణ అనేటువంటి అనుభవంలోనికి మనం వెళ్లకుండా ఏదో ఈ లోకంలో జీవిస్తూ మన యొక్క కాలాన్ని గడించిన తర్వాత, మన జీవితకాలం అయిపోయి మనం మరణించిన తర్వాత మనకి రెండు ద్వారాలు ఉంటాయట. ఒకటి పరలోకం, రెండవది నరకం. పరలోకం అనేది ఎవరు ప్రవేశిస్తారంటే పరిశుద్ధతను కాపాడుకుంటూ రక్షణ పొంది ఆయన నామమును స్వీకరించినటువంటి వారందరూ కూడా పరలోక రాజ్యంలో స్థానం ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగనే నరకంలోనికి ఎవరు వెళ్తారయ్యా అంటే, ఎవరైతే నమ్మి బాప్తిస్మం పొందకుండా వారి జీవితంలో టేక్ ఈజీగా తీసుకుంటూ ఏమి కాదు, ఏమి పర్వాలేదు, ఇంకా మా లైఫ్ చాలా ఉన్నది, తర్వాత మేము బాప్తిస్మం తీసుకుంటాంలేండి అని పెండింగ్ చేస్తూ వారికి ఉన్నటువంటి సమయాన్ని వేస్ట్ చేస్తూ దేవునికి ఇవ్వవలసిన సమయం దేవునికి ఇవ్వకుండా నీవు దొంగలిస్తున్నావేమో దేవునికి ఇచ్చే సమయాన్ని, దేవుని సన్నిధిలో గడపలేనటువంటి అనుభవంలో నీవు ఉన్నావేమో, దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత నీవు ఇవ్వలేకపోతున్నావేమో. అయితే నమ్మని వానికి శిక్ష విధింపబడుతుందంట. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడునని దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈ నమ్మనటువంటి వారు ఎక్కడికి వెళ్తారంటే నరకం అనేటువంటి ప్రాంతానికి వెళ్తారు. ఆ నరకంలో ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదంటండి. అగ్ని ఇక ఎప్పటికీ ఆరిపోదు, పురుగు చావకుండా ఒంటి నిండా కూడా పురుగులు ప్రాకుతూ ఉంటాయి. ఎంత అసహ్యంగా అనిపిస్తుందండి. నిజమే, ఈ ఉదయకాల సమయంలో అటువంటి అనుభవంలోనికి నీవు వెళ్ళడానికి వీల్లేదు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే మనం మంచి దినాల్లో ఉన్నాం. దేవుని రాకడ సూచనలు మనకు కనిపిస్తున్నాయి. ఎర్రని పేయ బలి ఇవ్వడం కూడా జరిగిందని చాలామంది కూడా చెప్తా ఉంటున్నారు. యూట్యూబ్ ఛానల్లో మనం చూస్తూ ఉంటున్నాం. ఇక ఎర్రని పెయ్య బలి ఇచ్చారంటే ఆ యెరూషలేములో మూడవ దేవాలయం కట్టడం ప్రారంభిస్తారు. అది కట్టిన తర్వాత అబద్ధ క్రీస్తు వచ్చి పరిపాలన చేస్తాడు. ఇవంతా కూడా ప్రకటన గ్రంథంలో ప్రవచన వాక్కులుగా రాయబడి ఉన్నాయి. దేవుడు ఏదైతే లిఖించాడో, ఏదైతే రాయించాడో ఖచ్చితంగా అవి జరుగుతున్నట్లుగా, అవి నెరవేర్పులోనికి వస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. అంటే ఈ నెరవేర్పు మనకి జరుగుతున్నప్పుడు మనం ఆలోచన చేయాలి, దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నదని. ఇంకొక తీరు మనం ఆలోచన చేస్తే యూఫ్రటీస్ నది కూడా ఎండిపోతుందంటండి. యూఫ్రటీస్ నది కూడా ఎండిపోతుందంట. హెర్మగిద్దోను యుద్ధము జరగడానికి అంతా కూడా సంసిద్ధత కలిగి ఉంటుంది. అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి పరంగా జరుగుతున్నటువంటి వీటన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే దేవుని రాకడ సమీపంలో ఉన్నది. మరి మొన్నటి మూడు రోజుల క్రితం గలిలయ సముద్రంలో నీరు కూడా ఎర్రగా మారిందని ఆ గూగుల్ సెర్చ్ చేసినప్పుడు కానీ, మనం యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నప్పుడు కానీ మనకి అర్థమవుతూ ఉంటుంది. మా యొక్క న్యూస్లో కూడా గలిలయ సముద్రం ఎర్రగా మార్చబడిందని. అంటే ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది. మనము మేల్కోవాలి, మేల్కొని రక్షణ పొందాలి. ఇంకా రక్షణ లేని అనుభవంలో నా జీవితము ఇలా ముందుకు కొనసాగుతుందండి, ఏమీ పర్వాలా, ప్రస్తుతానికి తినడానికి మరి మేము మంచిగా ఉండడానికి ఏమీ పర్వాలేదు అనుకుంటున్నావు. కానీ రేపు దేవుని రాకడ వస్తే ఎత్తబడకపోతే నీ పరిస్థితి ఏమిటి? నీ పరిస్థితి ఏమిటి ఒకసారి ఆలోచించే. నేను ఒక బాధతో భారంతో చెప్తున్నాను, ఎందుకంటే దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది. అందరూ ఎత్తబడే గుంపులో ఉండాలి. విడవబడినటువంటి వారికి బహు శ్రమల కాలం ఉంటుందండి. ఈ శ్రమల కాలంలో చచ్చిపోదామని కొండలెక్కుతూ ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు, కానీ చావు వారి దగ్గరికి రాదంట. ఎందుకంటే అంత్యక్రీస్తు పరిపాలన చేస్తున్నప్పుడు ఆ ఆరు వందల అరవై ఆరు అనేటువంటి ముద్రను అతడు ఎంటర్ చేస్తాడు. అటువంటి సందర్భంలో కూడా అతడు పెట్టేటువంటి ప్రలోభాలకి లొంగిపోతూ ఆరు వందల అరవై ఆరు చిప్ వేసుకున్నటువంటి వారికి నిత్యావసర సరుకులు, మరి ఏదన్నా కొనుగోలు చేయాలన్నా, అమ్ముడు చేయాలన్నా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకని ఈ మాటలు చెప్తున్నానంటే మిమ్మల్ని ఏదో భయపెట్టాలని కాదు, కానీ ఇంకా నీవు రక్షణ తీసుకోలేకపోతే ఖచ్చితంగా నీ సేవకులను నీవు సంప్రదించి, ప్రాముఖ్యంగా నీవు దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయి. ప్రార్థన చేసి, ప్రభువా, నేను చేసిన తప్పులను పాపములను క్షమించయ్యా, నేను రక్షణ తీసుకోవాలని ఆశపడుతున్నానయ్యా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవయ్యా, నాకు నీవు కావాలయ్యా, నాకు శ్రమల కాలంలో ఉండడానికి వీలు లేదు, నేను అలా ఉండను ప్రభువా, నీ పాత్రగా నేను మలచబడాలి, ఎత్తబడే గుంపులో నేను ఉండాలి ప్రభువా అని నీ మనసులో తీర్మానం కలిగి ఈ క్షణం అందే నీవు మోకరించి ప్రార్థించు. రక్షణ అనే వస్త్రాన్ని నీవు ధరించుకో. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
దేవుడి శిక్ష వేస్తే మనము తట్టుకోలేము, దేవుని ఉగ్రత మనము తాళలేము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నేను చెప్పే మాట, ఈ వీడియో ద్వారా వింటున్నటువంటి నీవు ఇంకా రక్షణ లేనటువంటి అనుభవం, పని దేవుని మీద నీకు అభిమానం లేదా, విశ్వాసం లేదంటే ఎంతో విశ్వాసం కనపరుస్తున్నావు, కానీ రక్షణ లేకపోతే వ్యర్థమే కదా. ప్రార్థనా జీవితం కలిగి ఉన్నా నీవు రక్షణ అనేది తీసుకోకపోతే వ్యర్థమే కదా. కాబట్టి దేవుడు అంటున్న మాట, నీవు వెంటనే నమ్మి బాప్తిస్మం పొందు, నీవు రక్షించబడతావు. నమ్మని వానికి శిక్ష విధిస్తానని దేవుడు మాట్లాడుచుండగా ఆ శిక్ష మనకొద్దు. దేవుని దయలో మనం ఉందాం, దేవుని కృపలో మనం ఉందాం. ఆయన సన్నిధిలో మన ఎల్లప్పుడూ కూడా ఆయన కృపా సహితమైనటువంటి పాదముల యొద్దకు వెళ్ళి గోజాడుతూ ఆయన సన్నిధిలో గడిపేటువంటి అనుభవంలోనికి వెళ్దాం. రక్షణ లేని ప్రతి ఒక్కరు కూడా మేల్కొని రక్షణ కలిగినటువంటి వారు రక్షణ కాపాడుకుంటూ పరిశుద్ధతను కాపాడుకొనవలసిన దినాలలో మనం ఉన్నాం గనుక అందరూ మేల్కొనండి. ఒక్కసారిగా మనం అనుకుంటాం ఏమీ పర్వాలేదని అనుకుంటాం, కానీ ఈ వాక్యం ద్వారా నీవు మేల్కోవాలి. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని రాకడ సమీపంలో ఉన్నదని ఆలోచన కలిగి ఉండాలి. అలాగనే నీవు రక్షణ పొందుకోవాలనేటువంటి ఆలోచన కలిగి ఆయన సన్నిధిలో పరిశుద్ధతను కలిగి ఉన్నట్లయితే తప్పకుండా ఆయన కృపను పొందుకుంటాం గనుక ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అంటున్నావయ్యా. మాకు శిక్ష వద్దు గాని ప్రవ్వా, రక్షణ భాగ్యమును పొందుకునే కృపను ఈ వీడియో ద్వారా వింటున్న ప్రతి బిడ్డకు యేసు నామంలో అనుగ్రహింపచేయండి అయ్యా. ఆటంకపరుస్తున్న ప్రతి క్రియలను, ప్రతి నిర్లక్ష్యమును యేసు నామంలో బంధించండి ప్రవ్వా. నీ కరుణ కలిగిన హస్తాన్ని బిడ్డలపై చాపండి అయ్యా. నీ విలువైనటువంటి రక్తంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు కడగండి అయ్యా. పాపములన్నిటినీ కూడా నాయన మీ సన్నిధిలో ఒప్పుకుంటూ ఉండగా, పశ్చాత్తాపడుతూ ఉండగా ప్రవ్వా, హిమము వలె తెల్లగా మార్చండి అయ్యా. పరిశుద్ధత కలిగిన జీవితాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి ప్రవ్వా. నీ రాకడలో ఎత్తబడే గుంపులో నేను, మేము, మేమందరం ఉండాలి ప్రవ్వా. నీ సన్నిధిలో ప్రవ్వా నిందారహితంగా నీ సన్నిధిలో కృప పొందిన వారిగా మేము ఉండుటకు సహాయం దయచేయండి. ఈ అంత్య దినాలలో ఏమి జరుగుతుందో ప్రవ్వా మేము గమనించి నీ రాకడకు సంసిద్ధత కలిగి ఆయుత్తపరుస్తున్నైనా మమ్మల్ని అందరినీ కూడా మేల్కొల్పుతున్నందుకు నీ స్తోత్రాలయ్యా. ఇంకను మా ఆత్మీయ స్థితిలో మేము దిగజారిపోయిన పరిస్థితిలో కాదు కానీ ఆత్మీయతలో వర్ధిల్లుతూ ప్రవ్వా మీ సన్నిధిలో వర్ధిల్లే కృపను దయచేయండి. మరి ఈ వీడియో చూస్తున్న నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి అయ్యా. ఎవరైతే ఇంకా నువ్వు రక్షణ లేనటువంటి అనుభవంలో ఉన్నారో ప్రతి ఒక్కరికి రక్షణ మార్గంను సిద్ధపరచండి నాయన. నీ కృపచేత బలపరుస్తూ ఈ దినము చేయుచున్న ప్రతి పనులలో అయా వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతలన్నింటినీ కూడా మీరు తీర్చండి అయ్యా. నీ కృపచేత బలపరుస్తూ అందరినీ కూడా మీరు దీవించమని అయా మంచి ఆరోగ్యములను దీర్ఘాయువుని కలుగ చేస్తూ ప్రాముఖ్యంగా నీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరుస్తూ ఆయుత్తపరుస్తూ నీ కృపచేత బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ హృదయపూర్వక వందనాలండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.